నామంలో మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండము ఒకటో అధ్యాయం చదువుకుందాం. ఒకటో అధ్యాయంలో ఆయన సృష్టిని కలగజేసినప్పుడు, సమస్తాన్ని కలగజేసిన తర్వాత మంచిది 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 అని మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆ మాట చదువుకుందాం. దేవుడు ఆరు నెలలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రమును అని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. ఒకటో అధ్యాయం పదో వచనం. అలాగే పన్నెండవ వచనం, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అలాగే పద్దెనిమిదవ వచనం, పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాల మందు వాటిని నుంచెను, అది మంచిదని దేవుడు చూచెను. అలాగే ఇరవై ఒకటో వచనం, దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను, అది మంచిదని దేవుడు చూచెను. ఇరవై ఐదో వచనం, దేవుడు ఆయా జాతుల ప్రకారము అవి అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారం నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను, అది మంచిదని దేవుడు చూచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, లాస్ట్ వచనం కూడా దేవుడు తాను చేసినది యావత్తును ముప్పై ఒకటో వచనం చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. దేవుడైన యెహోవా ఈ సృష్టిని కలగజేసినప్పుడు ఈ సృష్టిని ఆయన మాట చేత కలుగును గాకంటే కలిగిన తర్వాత ప్రతిదీ చూసినప్పుడు భూజంతువులు ఆ మాట చేత కలిగినప్పుడు ఆకాశము వేరుపరచబడి జలములు వేరుపరచబడి అవి ఒకచోట కూర్చబడి భూమికి ఆకాశానికి మధ్యలో ఆ గ్యాపును ఆ యొక్క ఏదైతే ఉందో దానిని వేరు చేసి ఇదంతా క్రియేషన్ చేసిన తర్వాత ఆయన లాస్ట్కు దేవుడు తాను చేసిన యావత్తును చూసి మంచిది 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 అన్నాడు. ఆ రోజు సృష్టి ఆరంభంలో దేవుడు మంచిది మంచిది అని ఏదైతే తాను చేసిన దానిని చూసి సంతోషపడ్డాడో, దాని చేతిన చేసిన దానిని మంచిదని సంతృప్తి పడ్డ పడ్డాడో, ఈరోజైతే మాత్రము అదే భూమిని చూసి, అదే మనుషులను చూసి, అదే జీవ వృక్షాల అదే సృష్టిని చూసి ఆయన బాధపడుతూ, నేను ఎందుకు చేశాను ఈ సృష్టిని అని ఆయన బాధపడుతున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఓ క్రైస్తవుడా, క్రైస్తవేతరుడు, ఎవరివైనా కావచ్చు, దేవుడని యెహోవా ఈ సృష్టి ఆయనది, ఆయనది. ఆయన సృష్టి చేసినప్పుడు మంచిది, మంచిది, మంచిది అన్నాడు. ఆయన చేసిన సమస్తాన్ని చూసి మంచిది అన్నాడు. ఈరోజైతే నిన్ను బట్టి, మనిషిని బట్టి ఆయన బాధపడుతూ, మనిషిని బట్టి ఆయన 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 బాధపడుతూ, ఆయన మనసులో నొచ్చుకుంటూ ఈరోజు ఈ సృష్టిని ఎందుకు చేశానని అంటున్నాడు. కేవలం నీ గురించి, నా గురించి. ఓ మాట వినని మానవుడా, ఓ మాట వినని మానవుడా, మన కోసమే ఆయన దగ్గరకు వస్తే, ఆయన నిబంధనను పాటిస్తే, ఆయన ఆశ్రయించినట్లయితే, ఆయన మాట వింటే మరలా మరలా ఆయన ఆయనకు సంతోషం కలుగుతుంది. ఆయన దగ్గరకు వస్తే నువ్వు ఆయనకు సంతోషము, ఆయన దగ్గరకు వస్తే ఆయనకు ఆనందం. నా బిడ్డ నా దగ్గరకు వచ్చాడు, ఈ మనిషి నా దగ్గరకు వచ్చాడు, ఈ మానవులంతా మరలా నా మాట వింటున్నారు, నా నిబంధనలో సాగిపోతున్నారు, నా దగ్గరికి వచ్చి నన్ను ఆశ్రయిస్తున్నారని మరలా మంచిది మంచిది, ఏదైతే సృష్టి ఆరంభంలో మంచిది మంచిది అని అన్నాడో, తాను చేసిన సృష్టిని గూర్చి ఈరోజు నిన్ను చూసి నన్ను చూసి కూడా ఆయన మంచిది మంచిది మరలా ఆయన ఆ బాధ నుంచి మరలా బయటకు వచ్చి మరలా, ఎందుకంటే నువ్వు ఆయన దగ్గరికి రావటం లేదన్న బాధ ఆయనకేమీ కాదు, ఆయన ఏమీ లేక కాదు, ఏమీ ఆయనకు తక్కువ కాదు. కానీ ఆయన చేసిన సృష్టిలో మానవుడు సంథింగ్ స్పెషల్. ఈ మానవుడు మరలా నా దగ్గరికి వస్తున్నాడని ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు. నీకు ఏది ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా కానీ ఆయన చక్కదిద్దుతాడు. ఆయన నిన్ను సంతృప్తిపరుస్తాడు. ఆయన నీకు కావలసినది, నీ అక్కరలు, నీ సమస్యలు, నీకు ఏది కావాలో ఆయనకు తెలుసు. ఆయన దగ్గరికి రా, ఆయన దగ్గరికి రా, ఆయన మాట విను, ఆయన నిబంధనకు కట్టుబడి ఉండు, ఆయనను ఆశ్రయించు, ఆశ్రయించు. ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువ ఉండదు. ప్రియమైన సహోదరుడ, సహోదరి, ఓ మనిషి ఎవరివైనా కావచ్చు, యెహోవా దేవుడే నిజమైన దేవుడు. యెహోవా దేవుడే సృష్టికర్త. ఆయనే సృష్టిని ఆయన సృష్టిని సృజించిన సృష్టికర్త. ఈ మనిషిని, సమస్త జీవరాశులను తయారు చేసిన సృష్టికర్త. ఆయన దగ్గరకు రా. ఆయన దగ్గరకు వస్తే నీ సమస్త బాధలు, నీ ఇబ్బందులు, నీకున్నది ఏదైనా సరే అది పోయి మళ్ళా సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు. ప్రియమైన క్రైస్తవుడా, ప్రియమైన మనిషి, ఈ విషయాన్ని నువ్వు గ్రహించి దేవుని దగ్గరికి వచ్చినట్లయితే ఆయన నీకు ఓదార్పు ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.